గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, మృగశీర్ష నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. మృగ ముందర మృగశీర్ష నక్షత్రం, తర్వాత శనేశ్వర గ్రహం, తర్వాత కేతుగణం, తర్వాత ఆశీర్వచనం. ఈ మృగశీర్ష నక్షత్రం అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థం ఆశ్రయ. భారతీ తీర్థ మహాస్వామి వారి నక్షత్రం ఆశ్రితజన పరిరక్షకులు తపశ్చక్రవర్తులు శ్రీ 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 శృంగేరి దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధీశ్వరులు భారతీ తీర్థస్వామి వారి దివ్యానుగ్రహంతో తత్కరకమల సంజాతులు శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి వారి దివ్యానుగ్రహంతో జగద్గురు భారతీతీర్థ మహాస్వామి వారి దివ్యానుగ్రహం అందరికీ అన్ని వేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర మృగశీర్ష నక్షత్రం. ఓం సోమో రాజా మృగశీరుషేణ ఆగన్నో శివన్ నక్షత్రం ప్రియమస్య ధామ ఆప్యాయమానో బహుధాజనేషు ఏత ప్రజాం యజమానే దదాతు యత్తే నక్షత్రం మృగశీర్షమస్తి ప్రియకం రాజన్ ప్రీతమం ప్రియాణాం తస్మై తే సోమ హవిషా విధేమ సన్నయేధిత్యుపదేశం చతుష్టుదే సోమో వా కామయిత ఓషధీనాకం రాజ్యమభిజయేమితి స ఏతకం సోమాయ మృగశీర్షాయ శ్యామాకం చరుం వై శనరోమతు తతో why so ఓషధీనాకం రాజ్యమభ్యజేతు సమానానాకం హవై రాజ్యమభిజయతి ఏ ఏతేన అభిజాయతే యౌజేన దేవం వేద సోత్ర జోహతి సోమాయ స్వాహ మృగశీర్షాయ స్వాహ ఇన్వకాభ్య స్వాహ స్వాహ రాజ్యాయ స్వాహాభిజిత్యై స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత మృగశీర్ష నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం శనైశ్వర గ్రహం. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తౌ సూర్య శంవాతో వాత్వరపాపశ్రధ యమాయ సోమకం సునుత యమాయ జుహుతా హవే యమగోహ ఇత్యాగచ్చత్యగ్నిదూతో అరంకృత ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్య జుహమస్తన్నోऽస్తు వయగుస్యామ పదయోరీణాం. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనైశ్వరగ్రహానుగ్రహ సిద్ధిరస్సు.
తథాస్తు.
కేతుగణం. ఓం కేతుం కర్ణున్న కేతువే పేషో మరియా పేషసే సముషిద్ధర్జాయథా సచిత్ర చిత్రం చితేం తమస్వే చిత్రక్షత్ర చిత్రతమం యోధాం చంద్రం రయం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభికృంతే తమస్వ బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం శర్వప్రాణాం మహిషో మృగాణాం సేనాపుత్రాణాగస్యధిర్వనానాగం సోమ పవిత్రముచ్చేధిరే బన్ను అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతు గణానుగ్రహ సిద్ధిరస్సు.
తథాస్తు.
ఓం అహేడమానో వరుణ వరుణాహేడ మానో హేడ మానో వరుణే వరుణాహేడ మానో హేడ మానో వరుణేహ వరుణేహ వరుణ వరుణేహ బోధ బోధేహ వరుణ వరుణేహ బోధి హ బోధ బోధి హ బోధ్యురుషకం సోరుషకం సబోధి హ బోధ్యురుషకం సా బోధ్యురుషకం సోరుషకం సబోధి బోధ్యురుషకం సమామోరుషకం సబోధి బోధ్యురుషకం సమా పురుషకం సమామోరుషకం సోరుషకం సమానో నోమోరుషకం సోరుషకం సమాన పురుషకం సేత్యురుషకం సా మానో నో మాన ఆయురాయుర్నో మాన ఆయు న ఆయురాయుర్నో న ఆయు ప్రప్రాయుర్నో న ఆయు ప్ర ఆయు ప్రప్రాయురాయు ప్రమోషేర్మోషే ప్రాయురాయు ప్రమోషే ప్రమోషేర్మోషే ప్రప్రమోషే మోషేరితి మోషే అపాయో ఇత్యయో రస తవహమస్మాముష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత మృగశీర్ష నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనేశ్వరగ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతుగణానుగ్రహేణ శారదా చంద్రమౌళేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ చ సమస్త రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తథాస్తు.
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ.